అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం కొట్టొచ్చినట్టు కనపడుతుంది, మనం గతం నుంచి కూడా మాట్లాడుకుంటుంది. ఇప్పుడు దానికి మరొక ఉదాహరణ ఏంటంటే హుటాహుటీన పరిగెత్తుకుని కేసీఆర్ వద్దకు సలహాల కోసం వెళ్ళటం. పైకి కనపడేది పరామర్శ అయినప్పటికీ కూడా అసలు భేటీ రాజకీయ భేటీ. ఏపీలో జరగబోయే ఎన్నికల కోసం కేసీఆర్ నుంచి సూచనలు సలహాలు తీసుకోవడం కోసమే ఈరోజు పరిగెత్తుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. లేదు పరామర్శ కోసమే అని మీరంటే 20 రోజుల తర్వాత పరామర్శకి వెళ్ళాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాల. ఇంకో 2 రోజులు ఆగితే కేసీఆర్ లెగిసి తిరుగుతూ అడుగుతూ. వాస్తవానికి ఆయన తుంటి ఎముక విరిగి ఇబ్బంది పడుతున్నాడు, శస్త్రచికిత్స చేయించుకున్నాడు. ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిశాడు, tdp అధినేత chandrababu కలిశాడు, అలాగే కీలక నేతలందరూ కూడా ఆసుపత్రిలో ఉండగానే కలిశారు, అందరూ పరామర్శించారు, వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 20 రోజులు గడిచిన తరువాత, ఇప్పుడు ఏపీలో రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయిన తరువాత ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు? పైగా ఒక ముఖ్యమంత్రి వేరొక మాజీ ముఖ్యమంత్రిని కలవడానికి వెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా దానికి ఒక షెడ్యూల్ ఉంటుంది. అలాగే హైదరాబాద్ లాంటి ప్రాంతాలకి ట్రావెల్ చేయాలంటే ఖచ్చితంగా ముందస్తు షెడ్యూల్ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి కేసీఆర్ని కలిసే వరకు కూడా వచ్చి కలుస్తాడని ఎవరికీ తెలియదు. అంటే ఇది అనూహ్యంగా జరిగిన ఒక పరిణామం. అప్పటికప్పుడు కేసీఆర్ని కలవాలనే ఉద్దేశంతోనే పరామర్శ పేరుతో బయలుదేరి జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. ఇక వీరిద్దరికీ ఉన్న బంధం గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. 2019లో జగన్మోహన్ రెడ్డి ఏపీలో గెలవడం కోసం ఎంత కష్టపడ్డాడో తెలంగాణలో ఉండి కేసీఆర్ కూడా అంతే కష్టపడ్డాడు. జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం కోసం అంతే కష్టపడ్డాడు. ఎందుకనంటే నాడు వాళ్ళిద్దరికీ ఉన్న బంధం అలాంటిది. chandrababu నాయుడుని ఓడించాలని చెప్పి అప్పట్లో కేసీఆర్ బలమైన నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఆ రోజైతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయడం జరిగింది. అది ఆర్థికంగా సపోర్ట్ చేయడంతో పాటు రకరకాలుగా ఇక్కడ తెలంగాణ నుంచి వచ్చి ఓట్లు వేయడానికి బస్సులు లేకుండా చేయటం, ఇలా రకరకాలుగా కొంతమంది మీద కేసులు పెట్టి అడ్డుకోవటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకంగా కేసీఆర్ అయితే సహాయ సహకారాలు అందించాడు. సరే, ఏదో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే గెలిచాడు. గెలిచిన తర్వాత కూడా చూడండి, వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. కానీ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అదే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి విమర్శలు చేశాడు. chandrababu నాయుడు అడ్డుకోలేకపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కట్టేస్తున్నాడు అని చెప్పి విమర్శలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత అదే కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి వెళ్ళాడు చివరికి. సరే, ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాల్లో వాళ్ళు కలవటం, ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోవడం మన అందరికీ తెలిసిందే. సో వాళ్ళిద్దరికీ బలమైన మైత్రి ఉంది అనేది మాత్రం వాస్తవం. పైకి అడపాదడప విమర్శలు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఏపీ ప్రజలనేమో జగన్మోహన్ రెడ్డి ఫూల్స్ చేయడానికి, తెలంగాణ ప్రజలనేమో కేసీఆర్ ఫూల్స్ చేయడం కోసం వాళ్ళిద్దరూ ఏదో యుద్ధం చేసుకున్నట్టు కొట్టుకున్నట్టుగా మాటలకు మాట అనుకునేవాళ్ళు. బట్ అంతిమంగా ఏం జరిగేది, వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. ఆ విషయం మనందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ కేసీఆర్ కొన్ని ఆ తెలంగాణ ఎన్నికల సమయంలో కొన్ని అవరోధాలు ఎదుర్కొన్నాడు. అలాగే తాను చేసిన పొరపాట్లు తనను ఏ విధంగా ఓటమి పాలు చేసే అనేది కేసీఆర్కి తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వ్యూహాలు అనుసరించాలనే దాని మీదే చర్చించినట్టుగా ప్రధానంగా సమాచారం.
అయితే కేసీఆర్ చెప్పిన సూచనలు మరి తెలంగాణలో పరిస్థితులు ఆంధ్ర పరిస్థితులు ఒకటి కాదు, మరి ఆయన సూచనలు ఫలిస్తాయా లేదా అనేది మనకి ఎన్నికల తర్వాత కానీ తెలియదు అనుకోండి. అయితే కొన్ని మాత్రం చెప్పాడు, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా chandrababu నాయుడు ధీటుగా దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక దెబ్బతిన్న పులిలా ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి ఈరోజు నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. పైగా chandrababu నాయుడు చాణక్యత గురించి దగ్గర నుంచి చూసిన వ్యక్తి కేసీఆర్. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు chandrababu గారి గురించి. అందుకనే ఆయన కొట్టే ప్రతి దెబ్బ జగన్మోహన్ రెడ్డి తేరుకోలేని పరిస్థితి. ఏదో chandrababu నాయుడిని అరెస్ట్ చేశాననే మానసిక ఆనందం కొంతకాలం ఉంది తప్ప ఆ తరువాత తగిలే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంతెందుకు ఆయన పార్టీలోనే అల్లకల్లోలంగా ఉంది. సో ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జరుగుతున్న ఒక వ్యవహారం. సరే, దీని పరిణామాలన్నీ ఎన్నికల తర్వాత బయటపడతాయి అనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు అందుకనే గతంలో ఆల్రెడీ chandrababu నాయుడిని కేసీఆర్ దగ్గర నుంచి చూశాడు కాబట్టి ఆయన ఏ విధంగా దెబ్బ కొడతాడనేది జగన్మోహన్ రెడ్డికి కొంచెం వివరించినట్టుగా సమాచారం. అయితే అన్ని వేళలా వ్యూహాలు అనేవి ఒకేసారి ఒకే విధంగా ఉండవు. ఆల్రెడీ chandrababu నాయుడు నోరెప్పకుండానే కేసీఆర్ను కోలుకోలేని దెబ్బ కొట్టాడు. కేసీఆర్ మొన్న ఎన్నికల్లో chandrababu గారు నోరు మెదపకుండానే కేసీఆర్ను కోలుకోలేని దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బ ప్రభావమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇంటికి వెళ్ళటం. ఎందుకని వాస్తవానికి మన కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య ఉన్న ఓటు షేర్ 3% తేడా. బట్ తెలుగుదేశం పార్టీ కూడా ఒక 3 నుంచి 4% ఓటు షేర్ ఆల్రెడీ తెలంగాణలో ఉంది, అందుకంటే ఎక్కువే ఉండుండొచ్చు. ఇటీవల కాలంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బాగా యాక్టివ్ అయింది. కానీ ఎప్పుడైతే chandrababu గారు ఒక నిర్ణయం తీసుకున్నారో, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయటం లేదని ఒక నిర్ణయం తీసుకున్నారో, ఆ నిర్ణయం దెబ్బతో ఆ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళాయి. దాదాపు 90 to 95% Congress party వైపు మళ్ళాయి. కేవలం ఒక 5% ఓట్లు ఏమైనా బీఆర్ఎస్కి సిటీలో ఉన్న వాళ్ళు వేస్తే వేసి ఉండొచ్చు, కానీ పూర్తిగా ఓటు శాతం అని మారిపోయింది. ముఖ్యంగా ఖమ్మం లాంటి ప్రాంతాల్లో పెను ప్రభావాన్ని చూపింది. సో దాని ఫలితమే ఒక సీటు కూడా గెలుచుకోలేకుండా క్లీన్షిప్ చేసే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చిందంటే కొన్ని ప్రాంతాల్లో దాని ఫలితమే. సో ఈ విధంగా chandrababu నాయుడు నోరు మెదపకుండానే బీఆర్ఎస్ను కోలుకోలేని దెబ్బకొట్టాడు. సో ఆయన వ్యూహాలు ఎలా ఉంటాయి అనేది కేసీఆర్కి తెలుసు. ఆ రోజు సరే ఇందులో స్వయంకృత అపరాధం కూడా ఉంది. ఎందుకంటే ఆ రోజు chandrababu అరెస్టు సమయంలో కేసీఆర్ కనీసం మాట వరుసకు కూడా స్పందించకపోవడం, సరే మంచి వచ్చాడు ఏది స్పందించాల. నిరసన వ్యక్తం చేసి chandrababu గారికి మద్దతు తెలుపుతున్నటువంటి ఆ IT ఉద్యోగుల మీద కేటీఆర్ చేయకూడని వ్యాఖ్యలు చేయటం, వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, నోటీసులు ఇప్పించడం, మీ పెత్తనం ఏంటని చెప్పి ఇక్కడ నిలదీయటం, అలాగే వాళ్ళు ఏపీ వెళ్తుంటే మధ్యలో బోర్డర్లో అడ్డుకోవటం, ఇలా రకరకాలుగా కేటీఆర్ కూడా గతంలో ఇబ్బంది పెట్టాడు. సో వీటన్నిటి పరిణామమే మన ఎన్నికల్లో కనపడింది. కాబట్టి chandrababuతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కేసీఆర్ అయితే చెప్పినట్టుగా తెలిసింది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన కొన్ని తప్పులు ఈసారి జగన్మోహన్ రెడ్డి చేయకుండా ఉండటం కోసం కొన్ని సూచనలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఇంకొక పెద్ద సమస్య ఉంది, చెల్లెలు షర్మిల.
జగనన్న వదిలిన బాణం ఇప్పుడు ఆయన వైపుకే దూసుకొస్తుంది. సో ఎలా తప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ పెట్టి వదిలేశారు, ఇక తప్పే పరిస్థితే లేదు. జగన్మోహన్ రెడ్డి తప్పుకోవడం కోసం ఇప్పుడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. దానిలో భాగంగా కేసీఆర్ను ఒకసారి అంటే ఆల్రెడీ ఢిల్లీలో షర్మిల కలవటం, పార్టీని విలీనం చేయటం ఖాయమైపోయింది. ఎప్పుడైతే సోనియా గాంధీని షర్మిల కలిసి పార్టీని విలీనం చేసి ఏపీలో పగ్గాలు చేపట్టడానికి సిద్ధమైందో ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ వద్దకు పరిగెత్తాడు. ఎందుకు? ఎలా అడ్డుకోవాలి చెల్లిని ఏపీలో, ఎలా అడ్డుకోవాలి, ఎక్కువ పెట్టిన బాణం మీదకు దూసుకొస్తుంది, ఎలా అడ్డుకోవాలి అనే విషయం మీద కేసీఆర్తో కూడా సంప్రదింపులు జరిపినట్టుగా తెలిసింది. ఎందుకంటే రేపటి రోజున ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపడితే పూర్తిగా నిండా మునిగిపోయేది జగన్మోహన్ రెడ్డి, అందులో సందేహమే లేదు. పైగా వారి మధ్య వైరం ఉంది, చెల్లికి అనగే మధ్య వైరం ఉందనేది బహిరంగ సత్యమే, అందులో ఎటువంటి సందేహం కూడా అవసరం లేదు. సో అలాంటి పరిస్థితుల్లో ఎలా ఎదుర్కోవాలనే దాని మీద కూడా కేసీఆర్ని అయితే సూచనలు సలహాలు అడిగినట్టుగా తెలిసింది. అయితే అక్కడ పరిస్థితులు వేరు, పూర్తిగా ఇక్కడ పరిస్థితులు వేరు. తెలంగాణలో ఏంటంటే కొంచెం భావోద్వేగాలతో కూడిన పరిస్థితులు ఉంటే ఆంధ్రాలో కులాలు మతాలకు సంబంధించిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా అక్కడ కాపు ఓటును చేల్చడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడైతే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి వెళుతున్నాయో కాపు ఓటు అంతా కూడా జనసేన రూపంలో తెలుగుదేశం పార్టీకి యాడ్ అవ్వబోతుంది. దాన్ని అడ్డుకోవాలి. పైన అలాగే కలిసిపోయారు, మనం ఏం చేయలేం. కింద అయినా ఓటు షేర్ని చేర్చాలి. ఎలా చేర్చాలి, దానికి కూడా కొన్ని సూచనలు సలహాలు అయితే జగన్మోహన్ రెడ్డి అడిగి తెలుసుకున్నట్టుగా తెలిసింది. అంటే మొత్తానికి ఏపీలో జరుగుతున్న ఒక్కపోత దెబ్బకి లేదా ప్రతిపక్షాల దూకుడు దెబ్బకి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ వద్దకైతే పరిగెత్తుకొచ్చాడు, అందులో సందేహమే లేదు. ఇది పేరుకే పరామర్శ, బట్ ఏ కోణంలోనూ పరామర్శ కాదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి పరామర్శకి వెళ్తే మ్యాక్సిమం 5 నుంచి 10 నిమిషాలే ఉంటాడు, అంతకుమించి ఉన్న సందర్భాలు ఎక్కడా లేవు. అందులోనూ ఒక ముఖ్యమంత్రి వేరొక ముఖ్యమంత్రిని కలవడానికి వస్తే అంతకుమించి ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడని మనం అనుకోము. కానీ గంటకు పైగా టైం స్పెండ్ చేశాడు అంటే ఖచ్చితంగా అది రాజకీయ భేటీయే. ఘటన జరిగి 20 రోజుల తర్వాత ఆయన ఆసుపత్రి నుంచి కూడా ఇంటికి వచ్చి రిలాక్స్ అవుతున్న సమయంలో కనీసం ముందస్తు సమాచారం కూడా మీడియాకి తెలియకుండా హుటాహుటిన పరిగెత్తుకొచ్చాడు అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, అప్పటికప్పుడు ప్రీ ప్లాన్డ్గా కావాలని అప్పటికప్పుడు విరుగుడు కోసం జగన్మోహన్ రెడ్డి పరిగెట్టుకొచ్చిన ఘటనే. మరి కేసీఆర్ ఇచ్చిన సూచనలు సలహాలు ఏపీలో అమలవుతాయో లేదో తెలియదు, కానీ కేసీఆర్కి తగిలిన దెబ్బ మాత్రం జగన్మోహన్ రెడ్డికి తగలబోతుందని చెప్పి ఆయన భావిస్తున్నాడు. వాస్తవానికి మనం కూడా మొన్న ఏమనుకున్నాం, తెలంగాణలో గాన బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టే. ఒకవేళ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డికి బలం పెరుగుతుంది, పట్టు దొరుకుతుందని మనం మాట్లాడుకున్నాం కదా. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, పైగా chandrababu నాయుడికి శిష్యుడు రేవంత్ రెడ్డి, ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు. ఖచ్చితంగా కొద్ది గొప్ప సానుభూతి ఉంటుంది, పోనీ సానుభూతి లేకపోయినా ఆటంకాలు అయితే ఉండవు. గతంలో కేసీఆర్ ఏదైతే 2019లో నాడు tdp ప్రభుత్వాన్ని ఆటంకపరిచే విధంగా వ్యవహరించారో అలాంటి ఆటంకాలు అయితే ఇప్పుడు ఉండకపోవచ్చు, తెలుగుదేశం పార్టీకి ఉండకపోవచ్చు. అది ప్లస్ అవుతుంది ఖచ్చితంగా. ప్రత్యక్షంగా వచ్చేమి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకోటి చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక బీఆర్ఎస్ అంటారా ఆల్రెడీ ఓడిపోయి కూర్చుంది, ఇదేమీ చేయలేని పరిస్థితి. మహా అయితే కేసీఆర్ ఇంకో 2-3 సూచనలు చేయగలడు. ఏమైనా ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డిగా తిరుగులేదు అనుకోండి, ఆయనే ఫుల్గా ఉన్నాడు కాబట్టి ఆర్థిక సమస్య లేదు. కాకపోతే సూచనలు సలహాలు కావాలి, అవి మాత్రం కేసీఆర్ ఇవ్వగలిగితే ఇస్తాడు, లేకపోతే లేదనుకోండి అది వేరే విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటనేది ఆల్రెడీ తెలిసిపోయింది. ఇప్పటికే సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పతనాన్ని సూచిస్తున్నాయి. సో దీని నుంచి ఎలాగైనా బయటపడటం కోసం జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంది. అలాగే ఏపీలో కూడా పార్లమెంటు అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పార్లమెంటు ఎన్నికల సమయంలో మాత్రం ఖచ్చితంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి కొంత మెరుగవుతుందని చెప్పి కేసీఆర్ అయితే చెప్పినట్టుగా తెలిసింది. అయితే జగన్మోహన్ రెడ్డి సహాయం అందించే స్టేజ్లో ఉన్నాడా అంటే లేడనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయనే సహాయం తీసుకోవడానికి పరిగెత్తుకొచ్చాడు కాబట్టి సహాయం అందించే స్టేజ్లో అయితే లేడు. మొత్తానికి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలి వచ్చే పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పి కేసీఆర్ సూచించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఏపీలో tdp జనసేన దెబ్బకు, అలాగే చెల్లెలు షర్మిల దెబ్బకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేసీఆర్ వద్దకైతే సూచనలు సలహాల కోసం పరిగెత్తుకొచ్చాడు అంటంలో ఎటువంటి సందేహం లేదు.